Manasanta Nuve serial today full episode మీకోసం. ఇంకా కథలోకి వెళ్ళగా, వదిన ఇప్పుడు పిల్లలు నిద్రలేచారు, ఇప్పుడు ఎట్లా అని కన్యాకుమారి దమయంతితో అంటుంది. ఇంతలో పిల్లలు ఇద్దరు నిద్రలేచి కారు నుంచి దిగి వస్తారు. ఇంకా కన్యాకుమారి, వదిన అలాగే అన్నయ్య yash కూడా వచ్చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేద్దాం? ఇంకా దమయంతి, ఏం చేయాలో అసలే తెలియక నేను కంగారు పడుతుంటే ఇంకా కంగారు పెట్టి చాకు. ఇంకా రిషి శశితో, శశి మనం రాత్రి బెడ్ పైన పనుకుంటే అదేంటి నాకు అర్థం కావడం లేదు, ఎవరు తీసుకొని వచ్చి మనల్ని హాల్లో పనుకోబెట్టారు అని శశి అంటుంది. ఇంకా సింధు, మీ నానమ్మ ఈ కన్యాకుమారి. ఇంకా శశి, ఎందుకు నానమ్మ మీరు నన్ను ఈ కారులో నుంచి పనుకోబెట్టారు? సింధు, నా నుంచి మీరు మిమ్మల్ని తప్పించడానికి ఈ ప్లాన్ చేశారు. ఇంకా yash, ఏంటమ్మా సింధు అదేంటి నిజమా? చందు, ఇంత అర్ధరాత్రి పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు వద్దాము? సంధ్య, మాట్లాడవేంటి దా దామత్త? సింధు, నేను చెప్పాను రిషి శశి నా పిల్లలే అన్న విషయం నాకు తెలిసిపోయింది కదా, నేను నా పిల్లల్ని ఎలాగైనా దక్కించుకుంటాను అన్న భయంతో పిల్లల్ని నా దగ్గర నుంచి నా దక్కకుండా చేయడం కోసం వాళ్ళు నిద్రపోతున్న టైంలో మీకు తెలియకుండా రాత్రికి రాత్రే ఈ సిటీ దాటించి పిల్లల్ని దాచిపెట్టి పిల్లలు కనపడకుండా పోవడానికి నేనే కారణం అంటూ మళ్ళీ నా మీద కేసు పెట్టి నన్ను జైలుకి పంపించాలి అని ప్రయత్నం చేసింది ఇది. కన్యాకుమారి దాముతో, వదిన నువ్వు వేసిన ప్లాన్ అది అన్నట్లుగా ఉన్నట్లుగా ఎట్లా చెప్పింది, నేను ఎలాగైనా ఆలోచిస్తాను, అది కూడా అలాగే ఆలోచిస్తుంది అని damu అంటుంది. సింధు, ఈ జన్మలో నా నుంచి నా పిల్లల్ని నాకు దూరం చేయలేరు. ఇంకా yash, ఏంటమ్మా మాట్లాడరేంటి, మీ అమ్మ తప్పు చేసింది కదరా, అందుకే మాట్లాడలేకపోతుంది, ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు, అసలు నీకు ఏమైంది, అప్పు మీద తప్పు చేస్తూనే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నావు, అర్ధరాత్రి నిద్రపోతున్న పిల్లల్ని ఎత్తుకెళ్ళావా, పిల్లల్ని ఎత్తుకెళ్ళడం మీ అమ్మకి ఇదేం కొత్త కాదు అని yash సింధు అది అలాగే అలవాటే, నోరు ముయ్ అని damu అంటుంది. నేనెందుకు నోరు ముయ్యాలి, తప్పు మీద తప్పు చేస్తుంది మీరే, నోరు ముయ్యాల్సింది తలదించుకోవాల్సింది మీరే అని సింధు అంటుంది. ఇంకా yash, నేను చెప్పాను కదా అమ్మా, సింధుతో ఏదైనా ఉంటే ధైర్యంగా పోరాడి గెలుద్దాం, ఎందుకు ఇలా అడ్డుదారుల్లో వెళ్ళి అందరి అందరి ముందు ఓడిపోతాం, పెద్ద ఈ ప్లాంట్ అని దయచేసి ఆపేసేయ్, ఈ పిల్లలు నాతోనే ఉండని, రిషి శశి పదండి. అక్కడి నుంచి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. damu వాచ్మెన్ దీన్ని బయటికి గెంటేసి గేట్ వేసేయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దమయంతి ఉదయాన్నే నిద్రలేచి బాల్కనీలోకి వచ్చి బాగా సింధు ఇంకా గేటు బయటనే నిలబడి చూస్తూనే ఉంటుంది. ఇంతలో కన్యాకుమారి damu దగ్గరికి వచ్చి వదిన కాఫీ తీసుకో. వదిన సింధు నన్ను వదిలిపెట్టదు. యుద్ధానికి వచ్చిన వీరవనితలా ఇంటి ముందు ఎలా నిలబడిందో చూడు. damu దీన్ని వాలకం చూస్తుంటే రాత్రంతా నిద్రపోకుండా ఇక్కడే ఉన్నట్లుంది. కన్యాకుమారి రాత్రి నువ్వు పిల్లల్ని ఢిల్లీ పంపే విషయం తెలుసుకుంది కదా, అందుకే కంటి మీద రెప్ప కూడా వాల్చకుండా పిల్లల్ని ఎటు వెళ్లకుండా తన రెండు కళ్ళని వెయ్యి కళ్ళులా చేసి కాపలా కాస్తుంది. ఇంకా damu దీన్ని ఎలా వదిలించుకోవాలి అర్థం కావడం లేదు అసలు. ఇంకా కన్యాకుమారి సింధు విషయంలో ఎందుకు అంత కంగారు పడుతున్నావు? మీరు అన్నది దాన్ని ఇక్కడి నుంచి ఎట్లా తప్పించాలో నేను చూస్తాను. ఇంకా damu ఏది ఏ పనికైనా నీకు అప్పగించాలంటే భయంగా ఉంది, నేను ఇక్కడ ఇరుక్కుంటాను, వదిలే అదేందో నేను చూసుకుంటాను అంటుంది. ఇంకా కన్యాకుమారి సరే కాఫీ తాగు వదినా. ఇంకా సింధు బయట ఇంకా వెయిట్ చేస్తూనే ఉంటుంది. ఇంతలో yash బయట బయలుదేరి సింధు yash కారుకి అడ్డంగా నిలబడి ఇంకా yash హార్న్ కొడుతున్నా అడ్డు జరగదు. అది damu చూస్తుంది. ఇంకా yash కారులో నుంచి దిగి వచ్చి సింధు నీ ప్రాబ్లం ఏంటి, ఇందు ఏంటి? ఇంకా yash అసలు నీకేం కావాలి? సింధు నా పిల్లలు అని అంటుంది. ఇంకా damu కన్యాకుమారి ఇద్దరూ వస్తారు. ఇంకా yash రిషి శశి నీతో వస్తే పిల్లల్ని తీసుకుని వెళ్ళమని చెప్పాను కదా, అనురాగం అంటే దానికి నన్నే చేయమంటావు. సింధు పిల్లల్ని రాకుండా మీ అమ్మే ఆపుతుంది. ఇంకా yash ఏంటమ్మా ఇది? ఇంకా damu నేనేమీ ఆరా చేయలేదు yash, దీంతో వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేకే వాళ్ళు ఆగిపోయారు. ఇంకా yash విన్నావు కదా సింధు లే, నేను ఆఫీస్కి వెళ్ళాలి. సింధు అబద్ధాలు చెప్పడంలో మీ అమ్మ ఆరు తీరింది కదా, నువ్వు ఆరితేరితే నేను కదే నువ్వు అని విషయంలో రెచ్చిపోతుంది. ఇంకా కన్యాకుమారి బాగా చెప్పావు వదిన, మనం ఊరుకుంటుంటే కదా అన్నీ అన్నీ ఎగిరెగిరి పడుతుంది. ఇంకా సింధు అవును రెచ్చిపోతున్నాను, ఎగిరెగిరి పడతాను, ఇలాంటి వాళ్ళ దగ్గర మెత్త మెత్తగా ఉంటే పని చేయదు, మాటకి మాట చేతకి చేత కరెక్ట్. ఇంకా yash సింధు ప్లీజ్ ఆపుతావా? ఇంకా ఎందుకు ఇంటి ముందు కూర్చొని పరువు తీస్తున్నావు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. సింధు నా పిల్లలు నాకు ఇచ్చే వరకు ఇక్కడి నుంచి పోను, నీతో రావడం వాళ్ళకి ఇష్టం లేదు, ఏదైనా ఉంటే న్యాయపరంగా కోర్టులో చూసుకో, పిల్లల విషయం మనిద్దరం కోర్టులో తేల్చుకుందాం. ఇంకా damu అదే చెప్పింది కదా రా, మాటకి మాట చేతకి చేత, నువ్వు నోటితో చెప్పావు నేను చేతులతో చెప్పాను. కన్యాకుమారి దాన్ని పట్టుకొని పక్కకి రా. ఇంకా damu కన్యాకుమారి ఇద్దరు సింధుని పట్టుకొని లాగుతూ ఉంటారు. సింధు వదులు అని అంటుంది.
అందరూ కలిపి సింధుని పక్కకి తోసేస్తారు. సింధు యష్కి అడ్డుపడ పడంగా కన్యాకుమారి damu ఇద్దరు అడ్డుకుంటారు. ఆగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా damu వాచ్మెన్కి గేట్ వేసి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. సింధు ఆలోచిస్తూ yash చెప్పిన మాటల్ని నిజంగా పిల్లలు నీతో వస్తారంటే వాళ్ళకి తీసుకొని వెళ్ళు అన్న మాటలు గుర్తొస్తాయి. ఇంకా damu నీతో పిల్లల్ని పంపిస్తే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండదు, పిల్లల్ని పంపను అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఇంకా లోపల బాల్కనీలో నిలబడి damu అలాగే కన్యాకుమారి వదిన ఈరోజు yash గారికి అడ్డుపడి మొండితనంతో రేపు నిన్ను బావగారిని కూడా బయటికి గెంటేస్తుంది. ఇంతలో డాక్టర్ అమ్మ సింధు దగ్గరికి వచ్చి కన్యాకుమారి ఫైనాన్స్ విషయంలో వాళ్ళకి హెల్ప్ చేసింది కదా అని అంటుంది. డాక్టర్ అమ్మ నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిందే ఆ damu ఏంటి ఎంత మూర్ఖురాలో అర్థమవుతుంది. ఆ దమయంతి తలుపు గుర్తు ఎలాగైనా నువ్వే దించాల్సింది. సింధు పెన్ డ్రైవ్ చూపిస్తుంది. ఇంక damu ఏంటది వదిన దాంతో దాని చేతిలో? డాక్టర్ డాక్టర్ అమ్మ రిషి శశి నీకు పుట్టిన పిల్లలే అని ఆధారం కావాల్సిన సాక్ష్యాలు పెన్ డ్రైవ్లో ఉన్నాయి. ఆ రోజు నేను నీ పిల్లల్ని దమయంతికి అప్పచెప్పే సీసీ ఫుటేజ్ ఇందులో ఉంది. బ్రతిమిలాడితే నీ పిల్లలు నీకు దక్కరు సింధు, సాక్ష్యాన్ని కోర్టులో చూపించు, బలంగా పోరాడు అని ఆ పెన్ డ్రైవ్ని సింధుకి ఇస్తుంది. దమయంతి ఆ డాక్టర్ సింధుకి ఏదో ఇస్తుంది ఏంటి? ఇంకా కన్యాకుమారి కొంపదీసి పిల్లలకి సంబంధించిన సాక్ష్యం కాదు కదా, తాము అదే అయ్యుంటుంది, వాళ్ళకి సాయం చేసింది కదా సింధు, దానికి కృతజ్ఞతగా సాక్ష్యాలు ఇస్తుంది అని చెప్పింది. చూద్దాం పద అని వెళ్తారు. సింధు డాక్టర్ అమ్మకి చాలా thanks అండి, మీరు అన్నం నేను తెచ్చుకోలేదు. వద్దు, నువ్వు నాకు చేసిన సాయి సాయానికి నీ రుణం తీర్చుకునే అవకాశం ఇప్పుడు నాకు వచ్చింది తనమ్మ అని చెప్పి అక్కడి నుంచి డాక్టర్ అమ్మ వెళ్ళిపోతుంది. ఇంకా కన్యాకుమారి దాముతో వదిన సాక్షి అని రేపు కోర్టులో చూపిస్తే నీ శిక్ష పడటం ఖాయం, అది కోర్టు దాకా వెళ్లకుండా ఎలాగైనా ఆపేయాలి అని damu అంటుంది. ఇంకా కన్యాకుమారి ఎలా ఆపుతావు వదిన, అది మనకి ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చింది, అది దాటిన ఇరవై గంటల్లో ఇరవై ఐదు గంటల్లో సింధు కోర్టుకు వెళ్తుంది, వార్నింగ్ కూడా ఇచ్చింది కదా. ఇంకా damu అదే కదా నేను కూడా కంగారు పడుతుంది. ఇంకా కన్యాకుమారి ఇదే కదా సమయం దొరికింది దమయంతికి, ఇన్నాళ్ళు నా చేతికి చిక్కింది, ఇంకా నిన్ను ద దమయంతితో ఆడుకుంటాను నీ మనసులో అనుకుంటుంది. అలా అని వదిన సింధు ఒకవేళ కోర్టులు కేసు వేస్తే మీ పరువు కానీ పిల్లలు కానీ ఏమైపోతారు, మీరు ప్రాణాలతో ఉంటారా? నువ్వు చెప్పినట్లే అదే కానీ జరిగితే నేను ప్రాణాలతో ఉంటానా? ఇంకా కన్యాకుమారి మీరు చావకుండా పిల్లలు సింధు సొంతం కాకుండా నేను చూసుకుంటాను, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, కాకపోతే మీరు నాకు ఒక మాట ఇవ్వాలి, ఇస్తే చేస్తాను.
పిల్లల్ని సింధు తీసుకొని వెళ్ళిపోతే మీతో మాకు ఎలాంటి అవసరం ఉండదు. నా కూతురు యష్ యష్కి భార్య కావాలని, ఇంటికి కోడలి కావాలని కలలు కంటూ ఉంటుంది. ఆ కలలు నెరవేరుతు నెరవేర్చడం అన్నమాట మీరు నాకు ఇస్తేనే సింధు దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ నేను మాయం చేస్తాను అని అంటుంది. ఇంకా సింధు ఆ పెన్ డ్రైవ్ని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా కన్యాకుమారి తొందరపడకు వదిన, ఆ సాక్ష్యాలన్నీ రేపు నేనే మాయం చేస్తాను అని ఉంటుంది. Thanks for watching this video.